Hi bro, Bigg Boss చూస్తున్నారా?
Hi hi. చూస్తున్నాం.
యా, ఎలా అనిపిస్తుంది? సో ఫైనల్ కి వచ్చేసింది, ఎలా ఉంది గేమ్స్ అందరి?
బాగుంది. చాలా హోరాహోరీగా, చాలా వేడిగా ఉంది గేమ్. ఏంటంటే గేమ్ ఇప్పుడు బాగా నడుస్తుంది. విన్నర్ ఎవరనేది చెప్పడం కష్టమే కానీ కొంతమంది మాత్రం విన్నర్ అని టైటిల్ ఇచ్చేయచ్చు కూడా.
ఓకే. యా, ఎవరికి ఇస్తా అనుకుంటున్నారు మీరు ఆ టైటిల్?
ఆబ్వియస్లీ ఇమాన్యుయల్ అన్నే.
ఎందుకు ఇమాన్యుయల్?
ఎందుకు ఇమాన్యుయల్? ఆయన కామెడీ కానీ, ఆయన టైమింగ్ కానీ, ఆయన గేమ్ స్ట్రాటజీ కానీ ఎట్లుందో చూసిర్రు కదా.
యా.
ఆయన వేరే లెవెల్ అంతే.
సో మీరు ఓవరాల్ గా ఇమాన్యుయల్ ఫ్యాన్ అంటారా?
ఇమాన్యుయల్ ఫ్యాన్ కాదు, డైహార్డ్ ఫ్యాన్. ఆయనకి ఫ్యాన్ అని చెప్పుకోవడం తక్కువ, ఎందుకంటే చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
సో విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయా మరి? సో ఏమైనా చెప్పాలనుకుంటే ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు?
ఏం చెప్పాలనుకుంటే ఒకటే, టైటిల్ పట్టుకుని బయటకు వస్తాడు, అది మాత్రం ఫిక్స్. మీరందరూ ఫిక్స్ అయిపోండి. ఆయన గురించి ముందే వీడియోలు చేసి పెట్టుకోండి, ఇది మాత్రం 100% చెప్తా.
అంతే అంటారా?
అంతే పక్కా ఇది.
ఓకే, టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5 లో వీళ్ళు ఉంటారు, కళ్యాణ్ పక్కా ఉంటాడు, తనుజ ఉంటది, ఇమాన్యుయల్ ఉంటాడు, ఇంకా డెమోన్ పవన్.
సో మరి ఇప్పుడు యా, తనుజ కూడా క్రేజ్ పెరిగింది కదా, మరి ఎందుకు తను ఎందుకు I mean winner material కాదు?
మామూలు క్రేజ్ కాదు, విన్నర్ మెటీరియల్ కాదని చెప్పలేం, కాకపోతే ఛాన్సెస్ ఎక్కువ ఇమాన్యుయల్ అనకే ఉన్నాయి, అది మాత్రం చెప్తా అంతే.
అంతే అంటారా?
అది
సో ఫైనల్ గా మీ ఇమాన్యుయల్ బ్రోనే గెలుస్తాడు అనుకుంటున్నారా?
పక్కా 100% షూర్ అది.
ఇమాన్యుయల్ కొంచెం కన్నింగ్ అని చెప్పేసి ఈ మధ్య గ్రాఫ్ కూడా తగ్గింది కదా, మీకేమనిపిస్తుంది?
అంటారు బ్రో, కన్నింగ్ అంటారు, చాలా పేర్లు పెడతారు, అవన్నీ పట్టించుకుంటే పనులు అవ్వవు కదా.
చోటు
అట్లాంటి తనుజకు పేరు వచ్చింది, డెమాన్ పవన్ కి వచ్చింది, కళ్యాణ్ కూడా వచ్చింది, ముందు వరస్ట్ నేమ్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు లిస్ట్ లో లేరా టాప్ 5 లో.
అంటే ఈ మధ్య కళ్యాణ్ కొంచెం గ్రాఫ్ పెరిగింది, విన్నర్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్ ఎక్కడ చూసినా సరే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?
ఇంతకు ముందు కూడా ఎవడో పల్లవి ప్రశాంత్ కాకుండా ఇంకో మనోడికి ఉందని చెప్పారు, విన్ అయ్యారా? లేదుగా. గ్రాఫ్ ఆటోమేటిక్ గా లాస్ట్ మినిట్ వచ్చేసరికి పెరగొచ్చు, ఎవరు పెరుగుతో చెప్పలేం కదా. ఇప్పుడు గ్రాఫ్ అయితే నమ్మొద్దు.
కామన్ మ్యాన్స్ గా వెళ్ళి కళ్యాణ్, డిమాన్ పవన్ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది వాళ్ళ గేమ్?
చాలా బాగా ఆడాడు, చాలా బాగా ఆడాడు. ఇప్పుడు వెళ్ళిన కామనర్స్ అందరిలో ఈ డెమోన్ పవన్, ఎమాన్యుయల్ సారీ ఈ కళ్యాణ్ మాత్రం సూపర్. అసలు వాళ్ళ గేమ్ అంటే ఎట్లా ఆడాలో నిరూపించుకున్నారు వాళ్ళు.
ఒక నిమిషం రోలింగ్. అయితే అన్న, డెమోన్ పవన్ కి కూడా చాలా పెద్ద గ్రాఫ్ వచ్చేసింది ఈ రీసెంట్ గా ఆడిన గేమ్లలో అని చెప్పేసి చెప్తున్నారు బయట. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి?
ఆయనకి ఎంత గ్రాఫ్ వచ్చినా లేపేంత వరకు లేపుతారు బ్రో. లాస్ట్ మినిట్ వచ్చేసరికి అంతే. లాస్ట్ టైం అసలు పల్లవి ప్రశాంత్ ఏం చేశారని టైటిల్ ఇచ్చారు చెప్పండి? లాస్ట్ మినిట్ లో అన్నా నేను రైతు బిడ్డనా అని ఏడ్చిండు. లాస్ట్ మినిట్ వచ్చేసరికి ఏం చేశారు, రైతు బిడ్డకే టైటిల్ ఇవ్వాలన్నారు, ఏం చేశారు, ఇచ్చిండు. అట్లానే ఇప్పుడు కూడా
సో అలా అని చూసుకుంటే డెమోన్ పవన్ కి అది రీతు వల్ల గేమ్ ఏమైనా స్పాయిల్ అవుతుంది అంటారా?
100% అది. అది అక్కడే కాదు, ఎక్కడన్నా ఆడపిల్లల వల్ల అనవసరంగా నాశనం అయిపోతున్నారంటే అది వాళ్ళ వల్ల. ఇది మాత్రం 100% చెప్తా.
ఓకే, అయితే టాప్ 4 వరకు ఎవరైనా రావచ్చు, కానీ 5వ ప్లేస్ కోసం డెమోన్ పవన్, రీతు వీళ్ళిద్దరిలో గొడవ పడితే వీళ్ళిద్దరిలో సాక్రిఫైస్ ఎవరైతారు, స్టాండ్ ఎవరు తీసుకుంటారు?
లాస్ట్కి వస్తే డెమో ఫోన్ మారిపోతారు చూడండి. ఈ ఎవరో అమ్మాయి పేరేంటి, ఆ రీతు గురించి స్టాండ్ తీసుకుంటా అంటాడు.
రీతు.
లాస్ట్ మినిట్ వచ్చేసరికి రీతు సైడ్ అయిపోతే డెమోన్ పవన్ వచ్చేస్తాడు. ఇది మాత్రం 100% షూర్.
కానీ అక్కడ గివ్ అప్ ఇస్తుందంటారా మరి రీతు?
పవన్ కళ్యాణ్
రీతు గివ్ అప్ ఇస్తుందా అక్కడ?
అదే వార్, అదే కంటెంట్. లాస్ట్ లో చూడండి మీకే అర్థమవుతుంది, పెద్ద గొడవ అవుతుంది అక్కడ మాత్రం.
అంటే ఇలాంటి కంటెంట్ రావాలని కోరుకుంటున్నారా మీరు?
100% బిగ్ బాస్ చూసిందే గొడవల కోసం, గొడవలు రావాలనే చూస్తాం బిగ్ బాస్.
సో ఇలాంటి కంటెంట్
పవన్ కళ్యాణ్ ఇంకొకటి సీజన్ తనుజ బాండింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ బాండింగ్ బాగుంది. ఇంకా బాండింగ్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ వరకు అందరికందరూ బాగానే ఉంటారు కానీ ఏమో చెప్పలేం లాస్ట్ కి ఏం జరుగుతుంది అన్నది.
సుమన్ శెట్టి. సుమన్ శెట్టి.
అంటే రీతు డిమోన్ లోనే రీతు వల్ల మైనస్ డిమోన్ కి ఎలాగో ఇక్కడ తనుజ పవన్ కళ్యాణ్ లో అలాగే మైనస్ ఉందా పవన్ కళ్యాణ్ కి?
అసలు కళ్యాణ్ ఎంత మైనస్ ఉన్నా లాస్ట్ కి ఎట్లా ఆడాలో, ఎట్లా గేమ్ స్ట్రాటజీ ఉంటుందో ఆయనకి బాగా తెలుసు. ఎక్కడ ఆడాలో అక్కడ ఆడతాడు అంతే ఆయన.
సుమన్
అయితే నిన్న సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా ఆడిండు. యాక్చువల్ గా ఇప్పుడున్న కంటెస్టెంట్ లో సుమన్ శెట్టి గారు టైటిల్ ఇస్తే బెస్ట్ అన్న అభిప్రాయం. కాకపోతే ఇమాన్యుయల్ కొంచెం బెస్ట్ అని నేను అనుకుంటున్నా.
అయితే ఇన్ని రోజులుగా భరణి గారిని నానా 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 అని పిలిచింది తనుజ. సో భరణి గారేమో సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేశారు, తనుజకు సపోర్ట్ చేయకుండా. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే గేమ్, అదే కంటెంట్ మరి. అదే లాస్ట్ మినిట్ వరకు అందరు నాన్న అంటారు, బంగారం అంటారు, ఈ రీతు లవ్ అంటారు. లాస్ట్ మినిట్ వచ్చేసరికి ఎవడన్నా టైటిల్ కోసం చూస్తారు. అది ఆబ్వియస్లీ టైటిల్ కోసమే అందరు నాటకాలు ఆడతారు అంతే. అది
సుమన్ శెట్టి గారి నామినేషన్ ఎలా అనిపించింది? ఈ వీక్ కామెడీగా చేశాడు.
చాలా కామెడీ అనిపించింది. 5 నిమిషాలు నేను నవ్వుకున్నా. చాలా బాగా చేశారు నామినేషన్ అయితే. ఎందుకు చేశారు కూడా తెలియదు. డిమాండ్ ఫామ్ కూడా అంతే సేమ్. ఎందుకు నామినేట్ చేశారు, నామినేట్ చేయడానికి ఎవరిని చేయాలో అర్థం కాక అతను చేశాడు నామినేట్. ఇమాన్యుయల్ అని ఎవరు లేక నేను చేశా అన్నా అన్నాడు. అది కామెడీ. ఇంకా బిగ్ బాస్ ఏంటంటే అందరికీ కావాల్సింది కంటెంట్, కామెడీ కావాలి.
అయితే రేపు ఓకే, రేపు సాటర్డే రోజు మరి నామినేషన్ మీద ఏమైనా మాట్లాడతారా నాగార్జున గారు?
ఖచ్చితంగా మాట్లాడతారు. ఈ మొన్న నిన్న వేసిన డాన్స్ కి, మన ఇమాన్యుయల్ అని వేసిన డాన్స్ గురించి మాట్లాడితే, ఇంకా నామినేషన్స్ లో కొన్ని గొడవలు జరిగినాయి కదా, దాని గురించి ఖచ్చితంగా మాట్లాడారు. ఎందుకంటే ఇది లాస్ట్ కి వచ్చింది కదా, ఆబ్వియస్లీ మాట్లాడతారు.
టికెట్ టు ఫినాలే ఎవరికి వస్తుంది?
కళ్యాణ్, ఇమాన్యుయల్, మేబీ కళ్యాణ్ అని అనుకుంటున్నా ఇప్పుడు గేమ్ వైజ్ చూసుకుంటే.
కళ్యాణ్.
కానీ విన్నర్ మాత్రం నాకు తెలిసి ఇమాన్యుయల్ అనుకుంటున్నా. బయట గ్రాఫ్ మాత్రం చూడొద్దు, నేను 100% చెప్తున్నా.
విన్నర్
బయట గ్రాఫ్ చూసి ఎప్పుడు ఈయనే విన్నర్ అని చెప్పొద్దు. నేను చెప్తున్నా కదా, కాబట్టి వీడియో పెట్టుకోండి, 100% ఇమాన్యుయల్ విన్ అవుతుంది, ఇది మాత్రం
ఒక నిమిషం.
రన్నర్ రన్నర్ ఎవరు?
గ్యారంటీ. రన్నర్ అప్ కళ్యాణ్ అన్న.
అయితే అన్న ఓకే, అయితే బయట గ్రాఫ్ పిఆర్లను పెట్టుకొని తెచ్చుకుంటున్నారని చెప్తున్నారు, మరి మీరేమంటారు?
నిజమే, అది నిజమే. ఇప్పుడు కావాల్సిన వాళ్ళు కావాల్సిన గ్రాఫ్ పెంచుకుంటారు, ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరు గ్రాఫ్ పెంచుకుంటారు ఆబ్వియస్లీ అది అంతే.
అవో అవమ్మ ఇది.
ఎవరు ఉండాలనుకుంటాడు. ఇప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, డెమోన్ పవన్ గ్రాఫ్ తగ్గుతుందంటే బయట డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు. ఇంకా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఇప్పుడు ఒరిజినల్ ఫ్యాన్స్ కూడా డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు, ఏదన్నా చేయొచ్చు లోపల.
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు?
Okay, thank you.
ఈ వారం ఎలిమినేటా చెప్పలేము, చూడాలి.
గవర్నమెంట్ స్కూల్ మీద Private school మీద కామెంట్.
Thank you.
Okay, thank you అన్న.